ఈ రాష్ట్రంలో మనసున్న మహారాజు, పేద ప్రజల కష్టాలు నష్టాలు తెలిసిన మహారాజు, మాట తప్పని మడవంతిపు వంశంలో పుట్టిన మన జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘ పాదయాత్రలో ఎలక్షన్ల ముందు మీతో పాటు కలిసేసి మీతో పాటు నడిచి చేంగుర్తి మండలంలో తిరిగినప్పుడు కూడా చాలా మంది మహిళలు జగన్మోహన్ రెడ్డి గారితో నడిచారు. మీ కష్టాలని చెప్పారు. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాం సార్, మీరు వస్తే మేమందరం సంతోషంగా ఉంటామని చెప్పేసి ఆ రోజు ఆ మహానాయకుడు మీరు అడగటం, మీరు అడిగిన ప్రకారం నవరత్నాల స్కీమ్స్లో ముఖ్యంగా ఆసరా పథకం పెట్టేసి మీకున్న రుణాలు మొత్తం ఈ ఆసరా ద్వారా మొత్తం డబ్బులు మీ అకౌంట్లో వేస్తామని చెప్పి ఆ రోజు మాట వేయటం, మాట ఇచ్చిన ప్రకారం మీ అందరి అకౌంట్లో డబ్బులు వేసి మీకు మాట ఇచ్చిన ప్రకారం మాట మీద నిలబెట్టిన ఏకైక ముఖ్యమంత్రి గతంలో రాజశేఖర రెడ్డి గారు అయితే ఇప్పుడు ఎవరమ్మా? ఇనపట్ల జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అక్కసీలందరూ సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ గారి ప్రోగ్రాంకి వచ్చినట్టున్నారు, అందుకని సంతోషంగా ఉన్నట్టున్నారు. ఇక్కడ జగన్మోహన్ గారిని ప్రేమించే వాళ్ళందరూ చేతులు ఎత్తండమ్మా. జగన్మోహన్ గారిని ప్రేమించే వాళ్ళందరూ చేతులు ఎత్తే వెరీ గుడ్. జై జగన్, జై జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఇచ్చే డబ్బులన్నీ డైరెక్ట్గా మీ అకౌంట్లో వేస్తే ఈ బటన్ నొక్కే సిస్టంలో చాలా రోజుల నుంచి నా గత 4.5 సంవత్సరం నుంచి బటన్ నొక్కుతా నొక్కుతా ఉన్నాడు, అలసిపోతా ఉన్నాడు. ఎన్ని డబ్బులున్నా లేకపోయినా అప్పులు సప్పులు తీసుకొచ్చినా మేము ఇచ్చిన మాట మీద నిలబడాలి, మాట తప్పకూడదు అనేసి బటన్ నొక్కుతా ఉన్నాడు.